అబ్బాయిలకి
దీనిపైన కోట ఏది పాప? కోట ఏది దీనిపైన?
పాప కుట్టించిల్లవే రెండు వేల పిల్లది ఇంకా వాడే అంత పాపమా
పది రూపాయలు.
ఉంది.
పోతున్నా, పుడకలు వస్తున్నాయి.
అంతేలే ఉడక
నీ డ్యామేజ్ అయిపోయింది.
బలం వచ్చి
బలం బలం ఏదైతే నీది?
మీ ఇద్దరే చెప్పుకోవాలి బలం గురించి.
ఆడేమైందా? ఏడేం దెబ్బ తగిలింది పో.
రోహిత్ అప్పుడు సన్నగా ఉన్నావు కదా, ఇప్పుడు కొంచెం పర్లే.
దెబ్బ తగిలింది. దెబ్బ తగిలింది ఆడ.
నెల్లూరు కదా, విజయవాడ.
నెల్లూరే అమ్మేకున్నా.
నెల్లూరు వాటర్ బాగా పడ్డాయిగా.
ఇదో పాప ఇదో.
అమ్మాయి చెప్పింది.
ఎన్ని రోజులు ఉంటావు?
ఇరవై ఇరవై ఇరవై.
వస్తే మొత్తము అన్ని మూడు లక్షల డెబ్బై వేలు అంటే మూడు లక్షల ఎనభై వేలు అయిందంట.
పో పో.
అలా వేస్తే
పండగ
ఏం పాము నిండా ఆటోలే ఉంది. ఆయన అంటుండే ఏం తెచ్చుకున్నా ఆయన టైల్స్కి పోయినా వద్దాం అమ్మ రోజు రెండు వేలు వస్తున్నాయి.
తీసుకొని రావాలి, అన్న పిలుస్తుందని చెప్పు.
చీర తోలుకోవచ్చులే,
ఏమో ఏమో నేను చేస్తాను చెప్పినా ఎందుకు అంటే
చీర తోలుకోవచ్చులే. అది లేని రోజు ఇది, ఇది లేని రోజు అది.
అందుకనే చేసుకొచ్చిండు. నువ్వు వేయాలి అసలు.
వేస్తే బాగుంటుంది కదా. ఏడన్నా తగ్గింది
రజనీ కుండ పట్టుకో, నేను గెలుకుతా.
మొత్తం ఊడ్చే
రోయ్ అన్న రోయ్ రోయ్ అన్న
అన్న రోహిత్ అన్న
ఇది దాంట్లో ఎత్తు
ఇందిరా.
ఎత్తు చేయి చూడు.
నీ స్కూల్ పేరు?
పారమిత పారమిత
పాడమిట.
ఈ గిన్నె పెట్టండి
ఏ ఏం స్కూల్ అడుగు.
స్కూల్ పేరు
గట్టి కాదు చూడు, ఒక్కరు ఎత్తి
పారమిత.
గట్టి
పారమిటనా?
గట్టి కాదు చూడు, గట్టి కాదు,
పారమిట అయింది.
స్కూల్ పేరు పారమిత.
మనం చేసుకునేసరికి
పారమితనా?
గట్టి కాదు.
పేరు పారమిత.
కాదులే.
K G three section.
నువ్వు ఎల్కేజీ సి సెక్షనా? ఏ సెక్షన్? ఏ సెక్షన్ ఏమి?
ఇది లోతైంది కలపడానికి కష్టం. అదైతే ఎడలుకుది బాగా కలిసి.
నేను ఏ సెక్షన్ ఎందుకు వెళ్ళలేదా?
పోయిన ఇయర్ ఎట్లా చదివింది అడుగు.
పోయిన ఇయర్ ఎట్లా చదివావు? ఎట్లా చదివి?
మార్క్స్ ఎన్ని వచ్చినాయి అడుగు.
చేసుకున్నా, హోంవర్క్ చేసుకున్నా.
ఎన్ని మార్క్స్ వచ్చింది పోయినసారి?
టూ.
ఎన్ని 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 మార్క్స్ వచ్చా? ఎన్ని మార్క్స్?
గ్రేడ్ వాళ్ళకి
వన్.
పట్టుద్ది ఒకరువా
వన్నా?
ఈ వచ్చిందా ఎం వచ్చిందా అడుగు.
అంటే రాదు
గ్రేడ్ గ్రేడ్ ఎంత వచ్చింది?
గట్టిగా అది ఎంతసేపు చేస్తున్నాయి నువ్వు బాండవ పెద్దదాయా
M.
ఎం ఎం గ్రేడ్.
అనబోతు పెద్దదా ఒకరు తుడిచేయి
N. N.
ఇప్పుడైతే సరిపోద్ది అక్క, మళ్ళీ గట్టి అవుతుంది.
ఎన్
ఎందుకు కూర పాడు చూడు
ఎన్ ఎన్
రావద్దు.
వస్తుంది.
నెల్లూరు తీసుకుపో రోహిత్ ఈసారి.
రెండు రోజులు ఉంది. ఏముంది
బజార్లో తెచ్చిన నూగులు
ఇప్పుడు ఇప్పుడు చాలా మారింది.
ఏడా సాయిబులు అంటాడు.
ఏ ఏ సాయి ఉండే అదే దాన్ని
సరేనా కర్ర
ఏబిసీలు చెప్పమను.
ఏ విషయం చెప్పు.
లేదు తగులుకోవడానికి బీకిన
A B
C
C D E
చెప్ చెప్.
ఇట్లా అంత గట్టి అవుతుందా చేస్తా అంత ఎందుకు?
F G H I J K
నెయ్యి వేసానా? నెయ్యి నెయ్యి దాంట్లో
M N O.
ఓయ్ నెయ్యి Spoon
తాత
కదా మేగడ పెట్టేది కరగబెట్టేది దాంట్లో
అమ్మమ్మ.
లోపల లోపల
లోపల ఉన్నాయి పో.
ఇక్కడ లేవు పో, ఉంటే పో.
వాళ్ళ అమ్మ డ్యూటీకి పోయిందంటగా.
పోయింది గేటు దాకు
చేప.
నేను తాను నేను తాను నో.
రమ్మని చెప్పు. పో మమ్మీ అని చెప్పు.
నువ్వు తాత అంటే తెస్తా. తాత తాత అంటే తెస్తా.
అనద్దు అనద్దు అనకూడదు అనకూడదు అని చెప్పు. అనకూడదు అని చెప్పు.
తాత
అనకూడదు అనకూడదు అని చెప్పు.
తాత అంటే ఇప్పుడే వాటర్ తెస్తా.
అనకూడదు అని చెప్పు. అన్న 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 అనకూడదు అనకూడదు అన్న అను అనకూడదు.
నో తాత తాత అయితే అయితే నేను దీంట్లో
అది
లేదు.
ఈ ఈ పిల్లకి నేను మమ్మీనా, ఈ పిల్ల నాకు మమ్మీ అర్థం కావట్లే.
అరిసెలు చేయను పాపా. ఫోన్ పక్కనేసి అరిసెలు చేయను. ఫోన్ పక్కనేసి అరిసెలు చేయను.
మీ ఇద్దరు ఖాళీగా ఉండరు.
ఫోన్ పక్కనేసి అప్పాలు చేయమ్మా అను.
మీ ఇద్దరు ఎప్పుడు చేస్తారు?
అమ్మమ్మ.
అమ్మ ఫోన్ పక్కన అబ్బాయి.
ముందు మీ ఇద్దరు ఖాళీగా ఉండరు, మీ ఇద్దరు కానివ్వండి, తర్వాత నేను వచ్చి జాయిన్ అవుతా.
నా మాకంటే పెద్దదాన్ని నువ్వే నువ్వే చేయను.
మాకంటే పెద్దదాన్ని.
నీకంటే పెద్దదాన్ని ఏం కాదు, వాటి కానొస్తా అంతే.
పెద్దదాన్ని అని చెప్పు.
పెద్దదాన్ని.
అయ్యో తాత తాత పాప,
తాత అనకూడదు, అన్నాను
తాత అను పాప.
తాత అన్న.
ఏయ్ తాతాను, ఇది మరి యాక్షన్ చేస్తాడు.
అనకూడదు అని చెప్పు.
అదే వాడు చూడు.
ఏయ్ కప్పుడా ఎలా
తాత కాదు మామ, మామ
తాత పాప.
మామే, తాత కాదు మామ. చెక్కలు కట్టేస్తుంది. రేపు చేసుకోవచ్చు.
కట్టేసానా? కట్టేస్తా కట్టేస్తా కట్టేస్తా
వాక్షరాలు చెక్కలుగా చెక్కలు కట్టుకోవాలా?
కట్టేస్తా
రోహిత్ మీరిద్దరు ఒకే కలర్ ఉండరు.
నీళ్ళు పోసింది ఏమి? ఇదిగో పట్టయ్య నీకు
కట్టేస్తా
పట్టయ్య. ఇటు ఇటు నీళ్ళు ఆడ ఎందుకు పోసింది?
కట్టేస్తా.
రా ఇద్దరు కూర్చోండి, ఇటు కూర్చో, సరే ఒక కూర్చో.
నువ్వు అటు కూర్చో వదినే.
దిగ దిగ తీసి
ఈసారి రాని మనం పడదాం. ఏ తగిలిద్దది
అంటే మనము ఇంకా వేసుకుంటే కొద్ది ఆరిపోతుంది కదా, అందుకు నేను అనలేదు.
తగిలిద్దది.
ఇప్పుడైతే ఇప్పుడైతే సరిపోతా ఉంటుంది.
సరిపోయింది ఇప్పుడైతే, సరిపోతుంది. ఏమైనా ఆరిపోయే కొంచెం సరిపోతా ఉంది.
ఇంకొక కవర్ తీసుకురమ్మా.
పండమ్మా అటు చెయ్యి, నేను వేస్తుంటా, నూనె వేస్తుంటా.
కూర్చో పండు, కూర్చో. అది తీసే దాని మీద కూర్చుంటావా?
దాన్ని కూర్చుంటా, కింద వంగలేదు.
మీరు
అయితే అంత ఎత్తులో నుంచి ఎట్లా వంగ చేసుకోమే దాన్ని?
చేతులు.
ఏయ్
అయిపోయింది, వంగుతులే బాగా.
వంగేది కదా, అది ఎత్తయింది అంటున్నా.
ఇంకొకటి తెచ్చుకో అంటే యాడ్ చేయాలక్కట.
క్యాబ్ నాకు ఇంత ఉంటానా?
చాలు, నూనె రాసుకో.
ఏయ్ ఏయ్
ఒరే ఒరే ఆ చెట్లలో ఏం పనిరా నీకు?
రాని పైకి రానిచ్చి.
ఒరే ఆ చెట్లలో తిరిగింది పోయి ఆంటీ కొడుకు పైన.
ఎవరుండ్రా? ఎవరా?
అంత పతలాగా వద్దులే పండమ్మా, కొద్దిగా మందంగానే ఉంది. మరి పతలాగా అయితే లొట్టలు పడతాయి.
నేను కట్టేస్తా చేతి.
మోయ మందం కొంచెం పత్తలాగా.
వీళ్ళిద్దరిది భలే ఉందబ్బా, ఇంట్రెస్టింగ్గా.
మామేడి అని అన్నది. ఎందుకు అని అన్నా. ఇంకా రోహిత్ మాట్లాడింది. మళ్ళీ నాము అమ్మమ్మ పిలుస్తుంది నిన్ను, నువ్వు రా ఆంటీ.
మీ పెండిని పిలిచారా మా పెండిని పిలిచారా? అదే అది ఎవరు మీ పెండి ఎవరు? మా సుల్లాసిన అమ్మేలే, నీ పెండిని పిలిచారా?
వచ్చింది నాకు అయితే అంకుల్కి అన్నం పెడుతున్నాను వస్తా పోను.
అవులే.
అప్పచ్చలు ఎప్పుడు పొంగుతాయా?
ఇంకా రజియా కొడుకు పిలుస్తుంది.
అరిసెలు పొంగ ఏం పొంగుతాయి? అరిసెలు కదా పొంగేది, అరిసెలే పొంగేది.
ఈ అయ్యే పొంగేది, ఇంకేం పొంగుతాయి? పొంగితే అరిసెలు.
అరిసెలు
పొంగ మామూలుగా వేస్తే గట్టి ఉంటే ఉంది.
కొబ్బరి వేసానంటే బూర్లు అంటారు వాళ్ళు అక్కడ.